శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అనుబంధము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మా అన్నగారు నా బాల్యమున నాకేదియో అన్యాయము చేసెనని మా బంధువు ఒక ఆయన నాకు అంటించెను. చిన్నప్పటి నుండి మా అమ్మతో పాటుగా నాకు పూజనీయుడైన మా అన్నగారిపై అభియోగము మోపుట నాకు ఎంతయో వేదన కలిగించినది. ఆయన ఎట్టివారో నేను ఎరుగుదును. ఆయన సరళత నాకు తెలియనిది కాదు. ఈ బంధువు అంతటితో ఊరుకొనక నాతో ఇట్లనెను, నీవు అంగీకరించినచో మీ అన్నయ్యపై దావా వేయుదుము, నీ వెనుక నేనుండి నడిపింతును. ఈ మాటలు నాకు కర్ణ కఠోరములేగాక హృదయ శల్యములైనవి. అప్పటికి నా వయస్సు పద్నాలుగేండ్లు. నేను ఆయన ప్రతిపాదనను తిరస్కరించి తిని. మా అన్నగారిపై మీ అభియోగము అనృతము అంటిని. ఏలనో ఒకరోజు శ్రీవారి ఇంట ఈ ప్రస్తావన వచ్చినది. నేను గతమున జరిగిన ఈ సంభాషణను వారికి నివేదించి తిని. మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లనిరి, అన్నగారిపై దావా వేయుట అను తలంపు ఎంతయో ఘోరము. నీవు దానిని కాదనుట ఎంతయో మంచిది. అన్నదమ్ములలో ఒక్కొక్కసారి ఒకనికి ఎక్కువ అవకాశము కలగవచ్చును. దానిని అట్లే వదిలివేయవలనే గాని అభియోగములు ఆరోపించుట, కలహమునకు దిగుట నీచము. తక్కువ అవకాశములు గలవాడనని నీవు చింతించ పనిలేదు. నీ వెనుక భగవంతుని కృప సదా నిలచి నీకు అపారమైన సంపదయై కాపాడుచుండును. మీ అన్నగారితో సదా గౌరవముతో భక్తితో వర్తింపుము. ఆయనయు నీ యందు స్వచ్ఛమైన వాత్సల్యము గలవాడు. అన్నగారితో నీవెట్లు ప్రవర్తింతువో అది శ్రీరామ రక్షయై నిన్ను కాపాడును. మన డబ్బు కాదు మనల్ని కాపాడునది, మన ప్రవర్తన. ధర్మో రక్షతి రక్షితః. శ్రీవారి ఈ ఉపదేశము నాకు ఎంతయో నచ్చినది. సోదరానుబంధమును స్థిరముగా నిలిపినది.
నేను ఆనాడు మా అన్నగారి మనస్సు నొప్పింపలేదు. నేను ఏనాడు మా అన్నగారి మనస్సుని నొప్పింపలేదు. ఒక్కసారి నొప్పించి సర్దుకొంటిని. ఆయన అదియూ లేదు, నాపై ఎన్నడూనూ కోపింపలేదు, అలుక పూనలేదు. నాకు నొప్పి కలుగకుండా మనసా వాచ కర్మణ ప్రవర్తించుట జరిగినది. ఈ పై సంభాషణలోనే శ్రీవారు ఒక భావి సంఘటనను ధ్వనించిరి. అది ఏమి? మా అన్నగారిపై అభియోగము మోపిన మా బంధువే కపటముగాను అతిశయముతోనూ ప్రవర్తించెను. హిందూ కళాశాలకు వెళ్ళి అసట తనకు తెలిసిన ఒక గుమాస్తా, పేరు మాధవ పెద్ది రామస్వామి గారు, ఆ గుమాస్తా గారితో మీ కృష్ణమాచార్యులు మా పున్నయ్యను చెడగొట్టుచున్నాడని దూషించెను. శ్రీ రామస్వామి గారు కృష్ణమాచార్యులు అట్టివారు కారు, విద్యార్థులపై అపార వాత్సల్యము గలవారు, మీరు పొరపడిరి. అట్లు ఆచార్యుల వారిని దూషించి పాపము మూటగట్టుకొనకూడని ఆయనను హెచ్చరించి పంపెను. రామస్వామి గారు శ్రీవారికి సన్నివేశము తెలుపగా వారు నాతో నవ్వుచు మా బంధువు యొక్క అజ్ఞానముపై అత్యంతము జాలిపడిరి. తదనంతర కాలమున ఈ బంధువు నా వివాహ సందర్భమున కొంత మతలబు గావించి అమాయకురాలకు మా అమ్మను బుట్టలో వేసుకుని కొంత పైకము సంగ్రహింప పన్నుగడ పన్నెను. మాస్టర్ గారు దానిని ముందే పసిగట్టి డబ్బుతోడి వ్యవహారమంతయు మా గోపిరెడ్డికి అప్పజెప్పిరి. ఇతని రుజుత్వముపై వారికి గల విశ్వాసము అట్టిది. ఇతడును అంతయు మా అన్నగారి చెవిన వేయుచూ నిర్వహించెను. మా అన్నగారు ఎట్టి అసూయ చెందక ఇతని మంచితనమును మెచ్చి ఆదరించిరి. కనుక అనుబంధము అనేటువంటి అధ్యాయంలోని విషయాలను మనం చెప్పుకున్నామండి. అటుపైన మాస్టరు గారు ఆయుర్వేదము అనేటువంటి అంశమండి. ఈ అంశాన్ని చెప్పుకుందాం. మాస్టర్ గారి తండ్రి గారు వేదము నుండి సూటిగా ఆయుర్వేదమును శోధించిన ఘన వైద్యులని ప్రసిద్ధులే. తండ్రి గారి నుండి శ్రీవారు ఆయుర్వేదమును సమగ్రముగా అధ్యయనము గావించిరి. ఈ సంగతి వారే తెలిపిరి. రజస్తమో గుణముల సంబంధములకు ఆహారములు వర్జించి సాత్వికాహారము స్వీకరింపుడని ఆయుర్వేదరీత్యా కూడా వారు హెచ్చరించడివారు. అప్పడములు, వడియములు, ఊరగాయ, పచ్చళ్ళు, వరుగులు, నిల్వ పదార్థములు వాడరాదని, అవి తమోగుణాత్మకములనియూ చెప్పిరి.
ఎక్కువ కారము, ఉప్పు, నూనె పదార్థములు, వేపుళ్ళు మున్నగునవి రజోగుణాత్మకములు. ఆకుకూరలు, పచ్చికూరలు, పాలు, పండ్లు, గోధుమ, బార్లీ మున్నగునవి సత్వ సంబంధులు. చూడండి, ఆహారము సత్వగుణ ప్రధానమైనవి ఉంటాయి కొన్ని, రజోగుణ ప్రధానమైనవి కొన్ని ఉంటాయి, తమోగుణ ప్రధానమైనవి కొన్ని ఉంటాయి. బైఫర్కేషన్ ఇస్తున్నారండి మనకి. కాఫీ, టీ, వక్కపొడి, పొగాకు వర్జనీయములు. కనుక అవి విష పదార్థాలటండి, విషద్రవ్యములు అంటున్నారు. వర్జనీయములు అంటే దాన్ని వదిలివేయవలసినటువంటి అండి ఇవి. ఏమండి అవి? మళ్ళీ చెప్పుకుందాం. కాఫీ, టీ, వక్కపొడి, పొగాకు ఆహారములు కావు, ఇవి విషద్రవ్యములు, ఆహారాలు కావు అంటున్నారండి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మసాలాలు రజోగుణాత్మకములు, కామక్రోధ ప్రేరేపకములు, సాధనకును హానికరములగునని బోధించిరి. ముఖ్యముగా కొన్ని మంచి హెచ్చరికలను చేసిరి. భౌతికములకు సహజాతములైన ఆకలి, దప్పిక, మూత్ర విసర్జన ఆవశ్యకత, మూత్ర విసర్జన ఆవశ్యకత, మల విసర్జన ఆవశ్యకత, తుమ్ము, ఆవులింత, అపానవాయువు వంటి వానిని నిరోధించరాదని తెలిపిరి. వీటిని నిరోధించకూడదండి, ఎందుకంటే ఇవి సహజాతములైనవి అంటున్నారు. అంటే సహజంగా వస్తాయి అవి, వాటిని మనం ఆపేయకూడదు, అదిం పట్టకూడదు, వాటిని వెళ్ళనివ్వాలండి. అవి వాటిని ఆపకూడదు మనం. ఏంటవి? ఆకలి. ఆకలి వేస్తున్నప్పుడు అన్నం పెట్టాలి. ఆకలి వేస్తున్నప్పుడు అట్లానే బలవంతాన మనము ఆకలిని భరించకూడదు అంటున్నారు. ఎందుకంటే సహజంగా వచ్చేవి కదయ్యా ఇవి, వాటికి వాటిని సహజంగా వచ్చేదాన్ని గౌరవించాలి మనం. తర్వాత దప్పిక. దప్పిక వేసినప్పుడు నీళ్లు తాగాలి అంతే. దప్పిక వేసినా కూడా తాగకుండా నేను భరిస్తాను అని అనకూడదండి. మూత్ర విసర్జన ఆవశ్యకత. కనుక యూరిన్కి యూరినల్స్కి వెళ్ళాల్సి వస్తే వెళ్ళాలి. అట్లానే మనము యూరినల్స్కి వెళ్లకుండా బిగబెట్టి ఆపి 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 అది తప్పు, అట్లా చేయకూడదు అంటున్నారు. అలా కూడా అలానే మల విసర్జన ఆవశ్యకత. అలాగే తుమ్ము వస్తుంది, తుమ్ముని బలవంతాన్ని ఆపుకోకూడదండి. ఆవులింత, అపానవాయువు వంటి వానిని నిరోధించరాదని తెలిపిరి. వీనిని నిరోధించినచో తీవ్రముగా ప్రాణప్రధానావయవములు చెడిపోవునని హెచ్చరించిరి. ప్రాణప్రధానమైనటువంటి అవయవాలటండి చెడిపోతాయటండి వీటిని కనుక మనం నిరోధిస్తే.
అయితే తుమ్ము, ఆవులింత, అపానవాయువు వంటి వానిని అసభ్యముగా ఇతరులకు ఇబ్బంది కలిగించు విధముగా వెలువరించరాదు. సభ్యత కోసమని వీనిని నిరోధించరాదు. అసభ్యత లేకుండా వెలువరింపవలయును అని అంటున్నారండి. ఇక మానసిక ఉద్వేగములను మాత్రము వెలువరింపరాదు. మానసిక ఉద్వేగాలు ఉంటాయి కదండి, వాటిని మటుకు వెలువరించరాదటండి. కామక్రోధముల వంటి వానికి అవకాశము కలిగింపరాదు. అట్లని వీనిని బయటపరచకుండా లోపల ఊరక త్రొక్కిపట్టినచో జబ్బులు వచ్చును. లోపల కూడా త్రొక్కిపట్టక మనసును ఉదాత్తమైన పదమున మరలింపవలయును. సాధన తగుమార్గమున గావించుచూ పోయినచో దైవానుగ్రహమున ఇవి క్రమముగా వైదొలుగును. కామము పోవుటకు శ్రీవారు ఒక ఉపాయమును పతంజలి యోగ సూత్ర వ్యాఖ్యలో ఇట్లు చెప్పిరి. కామం పోవటానికటండి ఉపాయం చెప్పారట. ఏంటా ఉపాయం? కామాకర్షణ కలిగించు అవయవములకు రోగము వచ్చిన స్త్రీకి సేవ చేయుడు. కామాకర్షణ కలిగించేటువంటి అవయవాలు ఉన్నాయి కదండి, ఆ అవయవాల సంబంధించినటువంటి రోగం వచ్చినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీకి కనుక మనం సేవ చేస్తేటండి ఈ కామము పోయేటువంటి అవకాశం ఉంది, పోతుంది అంటున్నారు. అనగా ఆత్మీయమైన ప్రేమ వలన కామము ఉదాత్తము కావింపబడును. శ్రీవారు రసాయన పదార్థముల ఇంకా చెప్తూ ఉన్నారండి. శ్రీవారు రసాయన పదార్థముల మిశ్రమములను దంతధావనమునకు గాని ఒళ్ళు రుద్దుకొనుటకు గాని వాడరాదనిరి. సహజములకు వృక్షజన్య ద్రవ్యములను వాడవలెనని బోధించిరి. నాకు ఒకసారి ఇట్లు చెప్పిరి, నీవు ప్రతిదినము ప్రాతకాలమున చన్నీళ్లతో శిరస్నానము ఆచరింపుము. సాయంకాలము వేడి నీళ్లతో ఒంటి మీద మాత్రము స్నానము చేయుము. రాత్రివేళ స్నానము నిషిద్ధము. చీకటి పడకముందు శ్రేష్టము అని అంటూ ఉన్నారు. కనుక ఇట్లా మనకి మాస్టర్ గారు ఆయుర్వేదము అనేటువంటి అధ్యాయంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేక అంశాలను మనకి చెప్పారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయం కూడా పూర్తవుతుంది. రేపు మనము శ్రీనివాస విద్య స్తుతి సౌరభము శ్రీపతి అనేటువంటి అంశములోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.